హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గెస్ట్లు కూడా ఎవ్వరూ లేకపోవడంతో తనీష్కి అడ్డంగా నిలబడిన అన్నయ్యని చూసి, నిషి నువ్వు అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నేను ఇప్పుడే వస్తాను అని తనని పంపించేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి సమ్రాట్ నా దగ్గరికి వచ్చావు, నీ భార్య అసలే భయపడుతుంది కదా అని కూల్గా చెప్పి కన్నింగా నవ్వాడు. రే నాకు అసలే ఓపికలు తక్కువ, అమెరికాలో ఏం చేసి నా భార్యను భయపెట్టావో చెప్పు అన్నాడు కోపంగా. నేను ఎందుకు భయపెడతాను సమ్రాట్, తను భయపెడితే తనని అడగాలి, నన్ను కాదు కేర్లెస్గా చెప్పాడు. నాకు తెలుసురా నువ్వే ఏదో చేశావని, లేకపోతే తనెందుకు అంతగా భయపడుతుంది, మర్యాదగా ఏం చేశావో చెప్పు లేకపోతే అంటూ తనిష్ కాలర్ పట్టుకున్నాడు. ఏ సామ్రాట్, ఇంటికి వచ్చిన గెస్ట్తో ఇలాగైనా ప్రవర్తించేదని కోపంగా అన్నారు కుమార్ గారు. రే మధ్యలో వస్తే మేనమామ అని కూడా చూడను, వీడితో కలిసి ఏదైనా చేయాలి అని చూస్తే మాత్రం ఈసారి అత్తయ్య, నిషి, అమ్మ ఎవ్వరి మొహం చూసి నేను క్షమించను అని కుమార్ గారికి వార్నింగ్ ఇచ్చాడు. అతని మాటకి కుమార్ గారు భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతే అతని కోపాన్ని చూసి కొంచెం జంకాడు తనిష్. తనిష్ భయాన్ని బయటికి కనిపించకుండా కవర్ చేస్తూ, చూడు సామ్రాట్, నువ్విప్పుడు నన్ను ఏమైనా చేస్తే నీకే నష్టం అన్నాడు వార్నింగ్ ఇస్తూ. నాకు నష్టమేంట్రా, ముందు కుష్ని ఎందుకు భయపెడుతున్నావో చెప్పు అని అతని కాలర్ వదిలి గొంతు పట్టుకుని 2 అడుగులు పైకెత్తాడు. సామ్రాట్ దించు చెప్తాను, నువ్వు బాధపడటం కోసమైనా చెప్పాలి కదా అన్నాడు కసిగా. కనుబొమ్మలు ముడిచి అతని గొంతు వదిలేయగానే కింద పడ్డాడు. అమ్మా అని అరుస్తూ ఒక చేత్తో నడుము ఇంకో చేత్తో గొంతు పట్టుకున్నాడు తనిష్. తర్వాత ఆ అరుదు కానీ ముందు ఏం జరిగిందో ఏం చేసావో చెప్పు. ఎస్ చేశాను, నేను అంతా చేశాను అని అమెరికాలో ఏమేం జరిగిందో మొత్తం చెప్పగానే సామ్రాట్ అప్పటికే అక్కడికి వచ్చిన సుహాస్ షాక్ అయ్యారు. ఏంటి నమ్మకం కుదరడం లేదా? నాకు తెలిసి పెళ్ళైనా కూడా కుష్త నీకు దూరంగానే ఉండాలి, ఎందుకంటే తను చదివింది అమెరికాలో అయినా ఇండియన్ అమ్మాయిగా తను నిన్ను దూరం పెడుతుంది, అది నాకు కొన్ని రోజుల్లోనే తెలిసింది అని క్రూరంగా నవ్వాడు. సామ్రాట్కైతే ఏం చేయాలో తెలియడం లేదు. మెదడు మొద్దుబారిపోతుంటే అప్రయత్నంగా అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సుహాస్ కోపంగా ఏం మాట్లాడుతున్నావురా అంటూ తనిష్ పొట్టలో తన్నాడు. తనిష్ అరిచిన అరుపుకి ఈ లోకంలోకి వచ్చిన సామ్రాట్ కోపంతో కళ్ళెర్రబడ్డాయి. కోపం మొత్తం పిడికిల్లోకి తెచ్చుకుని తనిష్ ముక్కు మూతి పచ్చడి చేశాడు. కాలర్ పట్టుకుని పైకి లేపి, నిన్నేం చేసిందిరా అది, ఎందుకని దాని జీవితంతో ఆడుకున్నావు అంటూ బొట్టలో గుద్దాడు. పొట్ట పట్టుకొని మోకాళ్ళ మీద కూలబడిన తనిష్ ఏం చేసిందా? నన్ను నా తల్లిదండ్రులకు దూరం చేసింది, పైగా నీతో కొట్టించింది. అప్పుడే డిసైడ్ అయ్యాను తన లైఫ్లో సంతోషంగా ఉండకుండా చేయాలని. 10th అయిపోగానే ఖుషి అమెరికా వెళ్ళిందని నా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నాను. కానీ అప్పుడే వెళ్దామనుకుంటే నాకు మార్క్స్ తక్కువ రావడం వల్ల వెళ్ళలేకపోయాను. నీ మీద తన మీద ఉన్న కోపంతో కసిగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మాస్టర్స్ కోసం అమెరికా వెళ్ళాను. అక్కడ కావాలనే ఫ్రెండ్షిప్ చేశాను. ఆ తర్వాత ఏం జరిగిందో ఇందాకే నీకు చెప్పాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను. జీవితంలో మీ ఇద్దరూ కలవరు అన్నాడు గర్వంగా నవ్వుతూ. ఆ మాటలు విన్న సామ్రాట్ సుహాస్ వాడిని పిచ్చి కొట్టుడు కొట్టారు. సుహాస్ కొద్దిసేపటికి వదిలేసి సామ్రాట్ ఇంకా కొడుతుంటే ఎక్కడ వాడు చచ్చిపోతాడో అని భయపడి సామ్రాట్ని లాక్కొని పక్కకి వెళ్ళాడు. తనిష్ వాళ్ళ దెబ్బలకు ఎప్పుడో స్పృహ కోల్పోయాడు. రే, వాడు కొన ఊపిరితో ఉన్నాడు, చంపేస్తావా అన్నాడు సుహాస్ కోపంగా. నాకు వచ్చే కోపాన్ని ఈ మాత్రం కూడా బ్రతకనివ్వకూడదు. చేస్తే చస్తాడు. విన్నావు కదా వాడి మాటలు, ఖుషిని ఏం చేశాడో గొప్పగా చెప్తూ విర్రవీగుతున్నాడు అన్నయ్య అని అతని భుజంపై చెయ్యేశాడు. అతని కళ్ళల్లో కన్నీళ్ళని చూసి వెంటనే సుహాస్ని హగ్ చేసుకుని, ఎందుకు ఎందుకు దానికే ఇలా జరగాలి? ఎవరికి ఏం అన్యాయం చేసిందని ఇంత బాధపడాలి? ఈ నికృష్టుడు తనిష్ చేసిన పనికి ఖుషి జీవితంలో నన్ను దగ్గరికి రానివ్వదు. నన్ను దగ్గరికి తీసుకోలేక దూరం పెట్టలేక దానిలో అదే ఎంత కుమిలిపోతుందో అనుకుంటూ తమ్ముణ్ణి ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు సామ్రాట్. అన్నయ్య ఫీల్ అవ్వకురా, నువ్వే ఇలా అయిపోతే వదినని ఎవరు ప్రేమగా చూసుకుంటారు చెప్పు? ప్రపంచంలో వదినని నీ ప్రేమతో తప్ప ఇంకా బయటితోనూ మార్చలేవు. తనని ప్రేమతో దగ్గరకు తీసుకో, ఖచ్చితంగా వదిన నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది. అది యాక్సెప్ట్ చేయకున్నా నేను దాన్ని వదలను, కానీ నువ్వు ఎక్కువ ఆలోచించకు. కానీ అన్నయ్య అంటుండగా సుహా, చెప్పాను కదా నువ్వు నీ మ్యారేజ్ లైఫ్ని ఎంజాయ్ చేయి, అదంతా నేను చూసుకుంటానని చెప్పాడు సామ్రాట్. అన్నమాటకి తల వంచి సరే అన్నయ్య, కానీ నా అవసరం ఉన్నప్పుడు నువ్వు వద్దన్నా నేను ఇన్వాల్వ్ అవుతాను అని చెప్పాడు సీరియస్గా. అలాగే అన్నట్టు తలూపాడు. వెళ్దాం పదా అనడంతో అతనితో పాటే సుహాస్ కూడా వెళ్ళాడు. సామ్రాట్ సుహాస్ వెళ్ళిపోయాక అప్పటి వరకు ఒక పక్కన ఉన్న కుమార్ గారు తనిష్ దగ్గరికి వచ్చి ఒంటి మీద ఉన్న గాయాలతో స్పృహ లేకుండా ఉన్న అతన్ని చూసి అంబులెన్స్కి కాల్ చేశాడు. కొద్దిసేపటికి అంబులెన్స్ వచ్చి తనిష్ని అందులో పంపించాక, అమ్మో ఈ అన్నదమ్ములు మామూలు వాళ్ళు కాదు, ఎలా చితక్కొట్టారు ఆ తనిష్ని, రేపు పొద్దున తనిష్ దగ్గరికి వెళ్ళాలి అనుకుని ఇంట్లోకి వెళ్ళాడు. పద్మగారికి ఫోన్ చేశాడు సామ్రాట్. ఆవిడ లిఫ్ట్ చేయగానే, అత్తయ్య ఖుషి తినిందా అని అడిగాడు. లేదు బాబు, ఎంత బ్రతిమాలినా తినలేదు. ఇంకా తప్పక జ్యూస్ బలవంతంగా తాగిస్తే అది తాగి పడుకుంది. టాబ్లెట్స్ వేసుకోలేదని అర్థమైంది అతనికి. సరే అత్తయ్య, మీరు ఇక్కడికి రండి, నేను చూసుకుంటాను